కింద విద్యార్థిని విద్యార్థులకు ప్రభుత్వము చదువు చెప్పించేటువంటి సదుద్దేశంతో ఈ స్కీమును ఏర్పాటు చేశారు. గత 4 సంవత్సరాలుగా ఈ స్కీముకు సంబంధించినటువంటి డబ్బులు ప్రభుత్వం విడుదల చేయడం లేదు. అనేక స్కూళ్ళల్లో డబ్బులు రావడం లేని సాకుతోటి సక్రమమైనటువంటి వసతులు కానీ సౌకర్యాలు కానీ కల్పించేటువంటి పరిస్థితి లేదు. సుమారు 160 కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో బకాయిలుగా ఉన్నాయి. మరి అత్యంత ముఖ్యమైనటువంటి విద్యను అందించేటువంటి ఈ ప్రత్యేకమైన స్కీము ప్రైవేటు పాఠశాలల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ పిల్లలను చదివించేటువంటి పరిస్థితి ఉన్నది. కానీ డబ్బులు ఇవ్వకపోవడం మూలంగా వాళ్ళు కొందరిని బయటికి పంపించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కొందరికి ఇప్పటికీ యూనిఫామ్ ఇచ్చే పరిస్థితి లేదు, సక్రమమైనటువంటి భోజనం పెట్టే పరిస్థితి లేదు. 4 సంవత్సరాలు బకాయిలు ఉండి పెరిగిన ధరలకు అనుగుణంగా ఆ స్కూళ్ళు కూడా వాళ్ళు నడిపే స్థితి లేదు. ప్రభుత్వం ఇప్పటికైనా చిత్తశుద్ధితోటి ఆ పెండింగ్ బకాయిలు వెంటనే విడుదల చేసినట్లయితే మెరుగైన సౌకర్యాలు అంది సక్రమైనటువంటి భోజనం అందించి విద్యార్థిని విద్యార్థులు చదువు చెప్పే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వము కనీసం అట్లాంటి దృష్టి పెట్టాలని మేము కోరుతున్నాం. ఇప్పటికీ కార్పొరేషన్ ఎస్సీ వెల్ఫేర్కి సంబంధించినటువంటి బకాయిల విషయంలో ఇవే కాదు, జనరల్ హాస్టల్కి సంబంధించినటువంటి కూడా అనేక బకాయిలు ఉన్నాయి. కాబట్టి జిల్లా కలెక్టర్ గారి ద్వారా ప్రభుత్వానికి మేము విన్నవిస్తున్నాం, వెంటనే ఆ బకాయిలు విడుదల చేయాలని చెప్పి కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.